హే గాయ్స్, ఈరోజు వచ్చేసి నేను క్యారెట్ హల్వాని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, తొందరగా అయితే ఈ స్వీట్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలామందికి భోజనం చేసిన తర్వాత స్వీట్ తినే అలవాటు ఉంటుంది. అలాంటి వారు కూడా ఈ విధంగా క్యారెట్ హల్వాని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నారనుకోండి, భోజనం చేసిన తర్వాత కూడా చక్కగా మనం డిసర్ట్గా తినేసేయచ్చు అనమాట. ఇప్పుడు క్యారెట్ హల్వాని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా క్యారెట్ని తీసుకోవాలండి. తర్వాత క్యారెట్ పైన ఉండే తొక్కనైతే తీసేసేయాలి, పీల్ చేసేసేయండి. చక్కగా కడిగేసి గాలికి కాస్త ఆరనివ్వండి, తడి లేకుండా చక్కగా ఎండిపోవాలన్నమాట. ఇప్పుడు ఆ డ్రై అయిపోయిన క్యారెట్ని అయితే ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే చక్కగా తురిమి పెట్టుకోండి. చాలామంది తురుమకుండా డైరెక్ట్గా కుక్కర్లోనే పెట్టి కూడా హల్వాని ప్రిపేర్ చేసుకుంటారు. అలా చేసిన దానికంటే ఈ విధంగా తురుముకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. తింటూ ఉంటే పంటికి తగులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా తీసుకున్న క్యారెట్లన్నీ చక్కగా తురిమేసాను, చూస్తున్నారు కదా. ఈ విధంగా చక్కగా తురిమేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. క్యారెట్ అంటే ఇష్టం లేని వారు కూడా ఈ విధంగా క్యారెట్ హల్వాని చేసి పెట్టండి, తప్పకుండా వాళ్ళకైతే నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ స్మెల్ అనేది మీకు అస్సలు తెలియదనమాట, అంత రుచిగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం తురిమి పక్కన పెట్టేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి నేను అందులో వేసుకోవడానికి బాదం పప్పు, జీడిపప్పు తీసుకున్నాను. మీకు ఏ నట్స్ అవైలబుల్గా ఉంటే ఆ నట్స్ అయితే వేసేసుకోండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా నట్స్ని చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. కడాయిలో వచ్చేసి టూ త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకున్నాను కదండి, జీడిపప్పు బాదం పప్పు ఇవి వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో కాస్త ఫ్రై అయిన తరువాత కిస్మిస్ అనేది వేసుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కలర్లో ఉండేటప్పుడే బయటికి తీసేసేయండి. బయటికి తీసిన తర్వాత కూడా కాజు బాదం అనేది కలర్ అనేది చేంజ్ అవుతుందండి, కొంచెం వేడిగా ఉంటుంది కదా. ఇప్పుడు వచ్చేసి అదే కడాయిలో మనం ముందుగా క్యారెట్ని తురిమి పెట్టుకున్నాం కదండి, ఆ క్యారెట్ తురుముని ఈ నెయ్యిలో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. మీరు కాజు బాదం ఫ్రై చేసుకున్న తర్వాత నెయ్యి అనేది సరిపోకపోతే ఇంకొంచెం నెయ్యి అనేది యాడ్ చేసేసుకోండి. వేసేసుకొని క్యారెట్ తురుముని వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి.
స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసేయండి. ఈ విధంగా కాస్త చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కాచి చల్లార్చిన పాలను వేసుకుంటున్నాను. ఈ విధంగా మనం క్యారెట్ తురుమును చూసుకొని దానికి తగ్గట్టుగా పాలు అనేది వేసుకోండి. నేను తీసుకున్న క్యారెట్ తురుమును చూసుకొని పాలైతే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ క్యారెట్ అయితే ఈ పాలలో చక్కగా ఉడకాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, చక్కగా కలిపేసి దానిపైన లిడ్ అయితే పెట్టేశాను. ఈ విధంగా కాస్త ఉడికిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూస్తే చూస్తున్నారు కదా, నెయ్యి అంతా పైకి అయితే తేలిపోయింది. చక్కగా అయితే కుక్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మరోసారి కలిపేశాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. పంచదార క్యారెట్ హల్వాకి ఎంత పడుతుందో మనం తీసుకున్న క్యారెట్ క్వాంటిటీని బట్టి షుగర్ అయితే యాడ్ చేసుకోండి. చాలామంది తక్కువ షుగర్ తినేవారు ఉంటారు, కొంచెం ఎక్కువ కావాలి అనుకునేవారు ఉంటారనమాట. మీకు ఏ విధంగా కావాలి అంటే ఆ విధంగా చక్కెరని వేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చేయండి, మీకు తెలుస్తుంది అనమాట షుగర్ సరిపోయిందా లేదా అని చెప్పేసి. ఈ విధంగా చక్కగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకాస్త కుక్ అవనిద్దాం. దీనిపైన మనం ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇలాచీని, ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ వేసుకోండి, లేకపోతే ఈ విధంగా నేను ఇక్కడ ఇలాచీని అయితే లోపల గింజల్ని తీసేసి దాని తొక్కలతో పాటు ఈ విధంగా వేసేసి మళ్ళీ కలిపేసి లిడ్ అనేది పెట్టేశాను. చూస్తున్నారు కదండి, ఎంత చక్కగా కుక్ అవుతుంది. ఈ పాలలోనే క్యారెట్ తురుమంతా చక్కగా ఉడికి దగ్గర అవ్వాలండి. మనం ఈ హల్వా చేసుకోవాలి అని అంటే చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ ప్రాసెస్, చాలా తొందరగా అయితే అయిపోతుంది. ఇప్పుడు క్యారెట్ అయితే చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం బాదం జీడిపప్పుని కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఇంకోసారి కలిపేసుకున్న తర్వాత కడాయి నుంచి హల్వా అనేది సపరేట్ అయిపోవాలన్నమాట. కడాయికి అస్సలు అంటుకోకూడదు, వాటర్ వాటర్గా కూడా ఉంచకూడదు. వాటరు వాటర్గా అంటే మనం పాలు అనేది వేసుకున్నాం కదా, ఆ పాలంతా క్యారెట్ తురుముకి చక్కగా పట్టేసుకోవాలన్నమాట. చాలా దగ్గరగా అయిపోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇంకాస్త దగ్గర పడాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, కడాయి నుంచి అయితే సపరేట్ అయిపోయింది, చాలా దగ్గర అయితే పడిపోయింది చూడండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని బౌల్లో వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదండి, ఎంతో రుచిగా ఉండే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో అయితే మనం ఈ క్యారెట్ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఇంటికి ఎవరైనా గెస్ట్ సడన్గా వస్తే మాత్రం క్యారెట్ అనేది అవైలబుల్గా ఉంటే చాలా తొందరగా అయితే ఈ క్యారెట్ హల్వాని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ క్యారెట్ హల్వా వేడివేడిగా తినేదానికంటే చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని భోంచేసిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా మంది పిల్లలు కూడా ఇష్టంగా అయితే క్యారెట్ హల్వా తింటారు. కానీ కొంతమంది పిల్లలకి అయితే క్యారెట్ అంటేనే చాలా దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలాంటి వారికి కూడా క్యారెట్ హల్వా చేసి పెట్టండి, తప్పకుండా వాళ్ళకి కూడా నచ్చుతుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. మరి మీకు ఈ క్యారెట్ హల్వా నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా తక్కువ టైంలో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అనేది ఏవి లేకుండా చాలా తొందరగా అయితే అయిపోతుంది. మనకి కూడా ఏమైనా స్వీట్ తినాలి అనిపించేటప్పుడు కూడా చాలా తొందరగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతలా చెప్తున్నాను అని అంటే ఎంత బాగుంటుందో మీరు ఊహించుకోండి. చాలా తొందరగా చాలా తక్కువ టైంలో ఈజీగా అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వంట రాని వారు కూడా ఈ హల్వాని చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ అవసరం లేదు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.